పూర్వకాలం నుంచి అక్కడ గుడి అంతా మునింది. మొదటి నుంచి మేము మా భూములు కూడా ఆడే ఉన్నాయి. ఆంజనేయ పాదాలని మేము పెట్టుకొని కొన్ని ఏళ్ళ నుంచి, మా తాతల కాలం నుంచి అది విష మామూలుగా పూజలు చేసుకొని ఉంటున్నాము. ఈ మధ్యలో కరోనా టైంలో వాళ్ళు వచ్చి పూజ చేసినారు. మేము పన్నిత్తము వేరే బెంగళూరుకి అక్కడ వెళ్ళిపోయినాము. ఈ మధ్యలో వాళ్ళు చేసుకొని శ్మశానాలను వేసుకొని వచ్చినారు. ఇప్పుడు మాది శ్మశానాలు అంటే ఇప్పుడు మేము రెండు వేల తొమ్మిదిలోనే ఇచ్చినాము. దాని గురించి ఒక లెటరు, మా అబ్జెక్షన్ లెటర్ ఇచ్చినాము. మాకు రిసిప్ట్ రిసీవ్డ్ కాపీ లేదు. వాళ్ళు రెండు వేల పద్నాలుగులోనేమో వాళ్ళకి ఎమ్ ఎంఆర్ఓ వాళ్ళేమో ఒక లెటర్ ఏమో ఇచ్చినారంట, ఇరవై సెంట్లు ఉందని. అది ఆ కొండ ముందు అనేది తెలియదు, కొండ వెనక భాగంలో ఇచ్చినారని తెలియదు. అది పద్నాలుగు ఎకరాల కొండ భూమి ఉంది. అది పద్నాలుగు ఎకరాలు కొండ భూమి. ఆ కొండ భూమిలో వెనకలో వెనక వాళ్ళని చూసి మిగతా వాళ్ళు కూడా అందరూ శవాలు వేసుకుంటూ కూర్చున్నారు. ఆ ఊరు ఆడ మేము నిత్యం ఎప్పుడూ పూజలు చేసుకుంటుంటాము. మామూలుగా ఎత్తేటప్పుడు కానీ ఏమైనా దేవుని కాడ పెట్టుకుంటున్నాము. మన దగ్గరలో మనం ఆడ వాములు అవన్నీ వేసుకుంటాము, చేనులోనే వేసుకుంటున్నాం అందరూ. ఆ చేనులో వేసుకునేటప్పుడు ఆడే ఉంటే వాళ్ళు శవాలు చూసుకుంటూ కూర్చున్నట్లు అయిపోయింది. ఈ మధ్యలోన ప్రతి ఒక్కరు పోయిన వాళ్ళు కూడా దావులో అవేం గుడి ముందు శ్మశానం వేసినారు. అందరూ వచ్చిపోయే వాళ్ళంతా అడుగుతుండ ఊరు నుంచి వచ్చింటే మమ్మల్ని. దీని మీద ఎంఆర్ఓ గారు స్పందించి కానీ ఎలాగైనా కానీ ఆర్డీఓకి చెప్పినాము, కలెక్టర్కి చెప్పినాము. వాళ్ళు స్పందించి ఆ శ్మశానాలు తొలగించేసి యథావిధంగా మేము పూజ కార్యక్రమం ఎట్లా చేసుకుంటామో అట్లా చేసుకోవాల్సిందిగా కోరుచున్నాము సార్. అది గవర్నమెంట్ స్థలం అది. అది ఒకటి పెన్షన్ వేసినారు, మెడికల్కి ఎక్కే కుక్కున్నట్లు గుండ్లని అడ్డు వేసినారు. ఇవన్నీ తొలగించాలని మేము ఎంఆర్ఓ గారికి ఒక వినతి పత్రం ఇచ్చినాం sir.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.